దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క వాక్యములను కూడా మరి ఇతరులకు మీరు చేరవేసినట్లయితే దేవుని యొక్క పనిలో మీరు కూడా పాలభాగస్తులై ఉన్నారని మరి నమ్ముచూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మరొకసారి వందనములు. ఈ దినమందు ప్రభువా, నీ యొక్క వాక్యము విననై ఉండగా ప్రభువా, మా యొక్క చెవులకును అలాగనే మా యొక్క మనసుకును మీరు మీరు మాకు తోడుగా ఉండి సహాయం చేయండి. అర్థమయ్యే రీతిగా ఈ యొక్క వాక్య లేఖనాలను ప్రభువా మేము ధ్యానం చేసుకునే బాధ్యత యోగ్యత మా అందరికీ మీరు అనుగ్రహిస్తారని యేసు నామములో ఈ కొద్ది విన్నపం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమ, మరి గడిచిన రోజుల నుంచి మనము దేవుని యొక్క విశ్రాంతి దినము గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. అలాగనే ఈ యొక్క నేటి దినము కూడా మనము చక్కటి అంశము ద్వారా మరి దేవుని యొద్దకు మనమందరము వచ్చి ఉన్నాం. అయితే ఈ యొక్క దినమందు మనము ఆ వాక్యాంశము దేవుని దినములో సాతాను పోరాటము. దేవుని దినములో సాతాను యొక్క పోరాటము. అన్ని దినాలు ఒకలా ఉన్నట్లయితే ఆ దేవుని యొక్క దినములో సాతానుడు మరీ ఎక్కువగా దేవుని యొక్క ప్రజలతోటి అలాగనే దేవుని యొక్క సంఘముతోటి పోరాటము చేస్తూ ఉన్నాడు. మనము పోరాడుచున్నది మనుషులతోటి కాదు, కనిపించని ఏమండి కనిపించని వాటితో మనము పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ కనిపించనిది ఏంటంటే ఆ సాతానుడు. ఆ సాతానుడితోటి మనము పోరాటము చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాల్లో మనము పరిశీలన చేసినట్లయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఏడు నుంచి ఆరు వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట, వేషధారులారా. ఎంతటి చక్కని మాట అండి. ఈ రోజున దేవుని యొక్క మందిరంలో వేషధారులారా అనే పదముతోటి ప్రసంగము మొదలు పెట్టినట్లయితే అక్కడ పరిశుద్ధమైన స్థలంలో ఎవ్వరూ నిలవజాలరు. ఎందుకంటే వారందరూ బయటికి వెళ్ళిపోతారు. ఆ సేవకుడు నన్ను వేషధారులారా అని పిలిచి ఉన్నాడు అని.
ఒకవేళ నీవు సరి అయిన క్రమములో లేని ఎడల నీవు ఈ వేషధారుడివే, వేషధారుడివే. ఒకవేళ దేవునికి నీవు నిండారుగా నీ యొక్క హృదయాన్ని సమర్పించుకున్నట్లయితే నీవు వేషధారుడు కాదు. ఏమండి, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్లుగా ఈరోజు ఈ యొక్క నేటి దినాల్లో కూడా దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తుంటే చాలా మంది ఏమండి సేవకుల మీద లేస్తూ ఉన్నారు. నీవు నా కొరకే నీవు బోధించి ఉన్నావు, నా కొరకే నీవు అలాగున మాట్లాడి ఉన్నావు, ఇలాగున మాట్లాడి ఉన్నావు అని సేవకుని మీద తిరుగుబాటు చేసేవారు చాలా మంది వస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథము వారికి తెలియటం లేదు. పరిశుద్ధ గ్రంథము వారికి తెలిసినట్లయితే, దేవుని యొక్క వాక్యము వారికి తెలిసినట్లయితే, దేవుని యొక్క వాక్య లేఖనాలు వారు పరిశోధించినట్లయితే చక్కనైన రీతిగా మరి దేవుని యొక్క దినంలో దేవుని ఆరాధన చేస్తూ ఉంటారు. ప్రియదేవులారా, ఈ యొక్క ఆరో వచనంలో అంటున్న మాట ఏంటంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు పెదాలతోటే ఆరాధన చేస్తున్నారు, పెదాలతోటే దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారు, పెదాలతోటే వారికి కలిగిన సాక్ష్యాన్ని ఇతరులకు తెలియజేస్తున్నారు. కానీ వారి యొక్క హృదయము నాకు చాలా దూరముగా ఉన్నదని దేవుడు వాపోవుచూ ఉన్నాడు. ప్రియదేవులారా, ఈ రోజు మనకి ఏదైనా ఆ స్వస్థత వచ్చినదంటే ఆ స్వస్థతను బట్టి ఒక రెండు వారములు, లేదంటే మూడు వారములు, లేదంటే ఒక నెల, రెండు నెలలు మనం ఆ యొక్క సాక్ష్యాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటాము, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాము. అయితే ప్రియ దేవుని సంగమా, మనము జీవించినంత కాలము ఆ యొక్క సాక్ష్యాన్ని బట్టి మనము దేవుణ్ణి ఘనపరచాలి. దేవునికి స్తోత్రం కలిగాక. దేవుని యొక్క మందిరానికి వస్తూ ఉన్నాం, విశ్రాంతి దినంలో మనము ఉంటూ ఉన్నాం. కానీ ఆ దినమందు చేయవలసిన ఆరాధన మనము చేయలేకపోతున్నాం. ఆ దినమందు మన యొక్క హృదయము దేవుని దేవుని యొక్క సన్నిధానానికి దూరముగా ఉంటున్నది. దేవుని యొక్క సన్నిధానంలో ఉంటున్నాము, కానీ మన హృదయము దేవునికి ఆనుకున్న రీతిగా ఉండటం లేదు. అందుకనే దేవుడు అంటున్న మాట ఏంటంటే, వేషధారులారా, దేవుని యొక్క మందిరానికి వెళ్ళడమే కాదు, కానీ మన హృదయము దేవునికి ఆనుకునే రీతిగా ఉండాలి. అనగా దేవునికి సమీపముగా ఉండాలి. నిజముగా మన యొక్క హృదయాన్ని దేవుని యొక్క సన్నిధానంలో కొమ్మరించుకునే రీతిగా ఉండాలి. ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఈ రోజున ఏమండి, సంఘాల్లో ఏసీలు ఉంటేనే వస్తున్నారు సంఘానికి, సంఘంలో మంచి మంచి డిజిటల్ డీజే సౌండ్ ఉంటేనే దేవుని యొక్క మందిరానికి వస్తూ ఉన్నారు. దేవుని యొక్క కృపను బట్టి శాసించబడిన సంఘంలో ఏమండి అటువంటి కార్యకలాపములు జరగటం లేదని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మనకి ఏమండి డీజే సౌండ్లు కానీ లేకపోతే భయంకరమైన లైటింగ్లు కానీ మనకి ఇవన్నీ అవసరం లేదు. దేవుని యొక్క వాక్యమే వెలుగుగా ఉన్నది. దావీదు కీర్తనలో ఏమంటున్నారు? నా పాదములకు నీ నీ యొక్క వాక్యము దీపముగా ఉన్నది. ఈ వాక్యము దేవుని యొక్క సన్నిధానంలో ఉంటే అదే గొప్ప కాంతి కదా. ఈరోజు మనము కోరుకుంటున్నది ఏంటంటే గొప్ప గొప్ప లైట్లు, ఏమండి గొప్ప గొప్ప సౌండ్ సిస్టమ్లు ఉంటేనే దేవుని యొక్క ఆరాధన, దేవుని యొక్క వాక్య పరిచర్య అని మనం అనుకుంటూ ఉన్నాం. ఏమండి ప్రియ దేవుని సంగమా, అవి కాదు. ఈ రోజున ప్రతి విశ్వాసిని ఏమండి ప్రతి విశ్వాసిని సాతానుడు నిజమైన సంఘం నుంచి దొంగిలిస్తూ ఉన్నాడు. సాతాను యొక్క పోరాటం అది. దేవుని యొక్క నిజమైన సంఘంలో నిజముగా ఆరాధన జరిగించకూడదని వాడు పోరాటం చేస్తున్నాడు. సంఘాల్లోకి వస్తూ ఉన్నాడు, సంఘ పెద్దల్లోకి వస్తున్నాడు, సంఘ విశ్వాసుల్లోకి వస్తున్నాడు, సంఘ ఆ యవనస్తులు యవనరాల్లోకి వస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు నిమ్మలముగానే ఉంటాడని దేవుని యొక్క వాక్యము కూడా తెలియజేస్తున్నది. గందరగోళము చేయుడు. గందరగోళము చేసే సంఘము అది నిజమైన సంఘము కాదు. ఒక స్త్రీ ప్రార్థన చేస్తున్నదంటండి. ఆ ప్రార్థనలో కొన్ని పదాలు, హెబ్రీ పదాలు, కొన్ని గ్రీక్ పదాలు ఆ తెలియజేస్తున్నదంట. వారి యొక్క సేవకుడు కూడా అలాగనే ఆ హెబ్రీ పదాలు అలాగనే గ్రీక్ పదాలు తెలియని భాష ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఈ భాష ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క అప ఈ యొక్క ఆ మొదటి కాలంలో కొంతమంది అపోస్తుల మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడి ఉన్నది. ఆ సమయంలో వారు అన్య భాషలు మాట్లాడి ఉన్నారు. అవును, వారు అన్య భాషలు మాట్లాడి ఉన్నారు. ఈ రోజున నీవు అపోస్తులు అని చెప్పుకుంటున్నావు, అపోస్తుల యొక్క సంఘం యొక్క విశ్వాసి అని నువ్వు చెప్పుకుంటూ ఉన్నావు. నిజమే చెప్పుకుంటున్నావు, రైటే. కానీ వారు ఆ భాషను అర్థమయ్యే రీతిగా ఇతరులకు బోధించారు. ఆ స్త్రీ ఆ స్త్రీని ఆ యొక్క పదం యొక్క అర్థం ఏంటని అడిగినప్పుడు అది పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి ఉన్నాడు అని అంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడినట్లయితే అది అర్థమయ్యే రీతిగా బోధిస్తేనే నీవు పలకాలి. ఈ పరిశుద్ధ గ్రంథం కూడా అదే తెలియజేస్తున్నది. నీ నోటికి ఏదొస్తే అది బోధించడం కాదు, నీ నోటికి ఏదొస్తే అది వివరముగా నీ బోధిస్తేనే మాట్లాడు, లేదంటే లేదు, కాముగా కూర్చో.
అలాగున మాట్లాడే సంఘాలే నిజమైన సంఘాలని వెళ్తూ ఉన్నారు. నిజమైన నిజమైన శేషించబడిన సంఘంలో ఉన్నవారు కూడా సాతానుడు దొంగిలించి అటువంటి సంఘాలకు నడిపిస్తాడు. నిజమే, నిజముగా ఆ సంఘంలోనే గొప్ప అద్భుత కార్యం ఉన్నదండి, స్వస్థతలు ఉన్నాయి. నిజమే, ఈ యొక్క చివరి దినాల్లో గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు ఏమండి, సాతానుడు నిజముగా స్వస్థతలను చేస్తాడు. అది దేవుని యొక్క స్వస్థత, లేకపోతే సాతాను యొక్క స్వస్థత. నువ్వు ఆ మందిరానికి వెళ్ళిన స్వస్థత వచ్చేసిందంటే వచ్చేస్తది. నిజమైన దేవుని యొక్క సంఘం ఉన్నప్పుడు నీకు స్వస్థత వెంటనే వచ్చేదండి. గమనించండి ప్రియ దేవుని సంఘమ, ఎప్పుడైనా మనము ఆ యొక్క శ్రమలో నలిగితేనే ప్రతిఫలము దొరుకుతుంది. వెంటనే మనకు దొరికేది, వెంటనే దొరికేస్తున్నదంటే అది శేషించబడిన సంఘము కాదు, జ్ఞాపకం చేసుకో. అందుకని దేవుడు అంటున్న మాట ఏంటంటే, వేషధారులారా, వేషధారముగా మీ యొక్క పెదవులతోటి ఆరాధన చేయొద్దు, మనసుతోటి ఆరాధన చేయండి. మనసుతోటి దేవుణ్ణి కొలవండని ప్రభు బ్రతిమాలుకుని ఉన్నాడు. అయితే బోధించి వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. చాలా మంది బోధిస్తున్నారు కదా, ఏమండి, వీరే ఆ చక్కటి పదాలు మాట్లాడతారు కదా, హెబ్రీ పదాలు, గ్రీక్ పదాలు, వారు చక్కగా బోధిస్తారు, వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు, వ్యర్థముగా బోధిస్తున్నారు, వ్యర్థముగా ఉపదేశం ఇస్తూ ఉన్నారు. దేవుని యొక్క మాటలే, కానీ వారి ద్వారా ఎవరు మాట్లాడిస్తున్నారంటే సాతానుడు మాట్లాడిస్తున్నాడు. సాతానుడికి సమస్తము తెలుసండి. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వాక్యము ఆ సాతానుడికి తెలుసు. నీకు నాకు తెలియకపోవచ్చేమో, కానీ సాతానుడికి సమస్తము తెలుసు. వాడే బోధిస్తాడు, వాడే స్వస్థతనిస్తాడు, వాడిని ఆ యొక్క సంఘానికి రప్పిస్తాడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డలారా, నేను రాత్రి దినమందు ఆలోచన చేస్తూ ఉన్నాను. ఎన్నో సంఘాలు వందలాది మంది వెళ్తూ ఉన్నారు, శేషించబడిన సంఘాలు మాత్రము కొద్ది మంది ఉంటున్నారు. ఏంటి ప్రభువా అంటే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇరుకు ద్వారములో కొంతమంది మాత్రమే ప్రవేశిస్తారు. విశాలమైన ద్వారం, విశాలమైన రోడ్డు మార్గంలో చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు, చాలా మంది వెళ్ళిపోతుంటారు. కానీ ఆ యొక్క విశాలమైన మార్గము ఏమండి, ఆ యొక్క పరలోకానికి చేర్చదు. ఇరుకు మార్గమే బైబిల్ గ్రంథం కూడా తెలియజేస్తుంది కదా, ఇరుకు మార్గం ఇరుకు మార్గమే పరలోక రాజ్యానికి ఒక సూచనగా ఉన్నది. శ్రమ వచ్చినప్పుడే, సహించినప్పుడే మనము ఆ పరలోకానికి వెళ్ళగలము. శ్రమ వచ్చినప్పుడే నిజముగా దేవుణ్ణి ఆరాధన చేయగలము.
ఈ రోజున ప్రియ దేవులారా, చాలా మంది ఎన్నో శ్రమలు వస్తున్నాయి కానీ వారు తెలుసుకోవట్లేదు. అసత్యమైన సంఘంలోనికి వెళ్ళి స్వస్థత పొందుకుంటున్నారు. ఆ సంఘంలోనే ఉంటూ ఉన్నారు. ఆ సంఘంలోనే దేవుని యొక్క వాక్యము తెలియకుండా అక్కడే మరణమైపోతున్నారు. మరణము కాక మునుపే నిజమైన సంఘం ఏంటన్నది నీవు తెలుసుకున్నట్లయితే బాగుగా నిన్ను దేవుడు స్వస్థపడతాడు. దేవునికి స్తోత్రం కలిగింది. అలాగనే ఇక్కడ మార్కు సువార్తలో కూడా చక్కనైన మాట ఉన్నది, మనము జ్ఞాపకం చేసుకుందాము. ఇక్కడ ఏడవ అధ్యాయము ఆరవ వాక్య భాగం. అందుకైన వారితో ఇలాగ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతిలో దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారు. మత్తయి సువార్తలో అదే అదే మాట్లాడి ఉన్నాడు దేవుడు. అలాగనే మార్కు సువార్తలో కూడా అదే మాట్లాడి ఉన్నాడు. పలుమార్లు దేవుడు మాట్లాడుతున్నాడు, పలుమార్లు వారందరికీ బోధిస్తున్నాడు. ఏమండి, ఆయన యొక్క బోధ ఎలా ఉన్నదంటే స్వస్థతనిచ్చే బోధగా ఉన్నది. కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మటం లేదు. ఇక్కడ అపోస్తుల కార్యాలు కూడా ఒక మాట చదువుదాము. ఇక్కడ అపోస్తుడైన పౌలు ఇక్కడ బోధిస్తున్న మాట ఏంటంటే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకసారి మనము పరిశీలన చేద్దాము. చివరి అధ్యాయం అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయము చివరి అధ్యాయము ఒకసారి. అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి, కొందరు నమ్మకపోయేరి. కొందరు నమ్మిరి, కొందరు నమ్మకపోయేరి. కదండి, రెండు గ్రూపులు ఉంటాయి. ఎక్కడైనా కూడా రెండు గ్రూపులు ఉంటాయి. ఈ దేశంలో కూడా, ఈ భూమి మీద కూడా రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకటి శేషించబడిన సంఘము, రెండవది అబద్ధపు సంఘము. మరొకటి ఏంటంటే ఏమండి, ఈ యొక్క రెండు సంఘాలు కదా. మరొకటి ఏంటంటే సాతాను యొక్క సంబంధులు, రెండవది దేవుని యొక్క సంబంధులు. మరొకటి ఏంటంటే నిజమైన విశ్వాసులు, అబద్ధపు విశ్వాసులు. ఎక్కడైనా రెండు గ్రూపులు ఉంటాయి. అలాగనే ఈ యొక్క అపోస్తుడైన ఆ పౌలు బోధిస్తున్న సమయంలో కూడా రెండు గ్రూపులు ఉన్నాయి. వారు వినేవారుగా ఉన్నారు, వినని వారు కూడా ఉన్నారు. యెషయా గ్రంథము ఇక్కడ యెషయా గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పది వచనాలు ఈ యొక్క గ్రంథం గురించి, ఈ యొక్క అధ్యాయంలో ఉన్న మాటలు అక్కడ కూడా బోధించబడి ఉన్నది. వారు కూడా చెవులారా వింటారు, కనులారా చూస్తారు, కానీ ఏది వారు గ్రహించరు. ఇక్కడ కూడా ఆ వాక్యాలు బోధిస్తున్నాడు దేవుడు. వారిలో భేదాభిప్రాయములు కలిగి నందున పౌలు వారితో ఒక మాట చెప్పిన తర్వాత వారు వెళ్ళిపోయారు. అదేదనగా మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు. ఈ రోజు చాలా మంది వింటున్నారు, దేవుని యొక్క సంఘంలో కూర్చుంటున్నారు, ద్వేషించబడిన సంఘంలో కూర్చుంటున్నారు, వింటున్నారు. కానీ ఆ సంఘమే నిజమైన సంఘమేమో, ఆ సంఘంలో బోధన చాలా బాగున్నది, గంభీరంగా ఆయన వర్తమానం ఇస్తున్నాడు. ఆ యొక్క సంఘంలో ఏసీలు ఉన్నాయి, ఆ సంఘంలో డిజిటల్ సౌండ్ ఉన్నది, ఈ సంఘంలో ఏమున్నది అని ఆ సంఘంలోనికి ఉరక్కలాగా ఉరుగుతూ ఉన్నారు.
ప్రియదేవుని బిడ్డలారా, ఏమున్నా కూడా ఏమి లేకపోయినా కూడా శేషించబడిన సంఘంలో నీవు ఉన్నట్లయితే నీవు పరలోక రాజ్యానికి చేరే అవకాశం ఉంటది. ఆ అవకాశాన్ని ఎందుకని నీవు కోల్పోతున్నావు? ఈ యొక్క అధ్యాయం అంతా మీరు చదవండి. ఈ యొక్క అధ్యాయంలో చెప్తున్న మాట ఏంటంటే, ఆ ఇక్కడ కాబట్టి దేవుని వలనైన ఈ రక్షణ అన్య జనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందరు గాక, వారు దాన్ని విందురు. ఏమండి, అన్యజనులకి వెళ్తది. ఈ చివరి దినాల్లో దేవుని యొక్క వాక్యం ఎవరు వింటున్నారు నిజముగా అంటే అన్యజనులే వింటున్నారు. చిన్నప్పటి నుంచి దేవుని యొక్క మందిరంలో ఉన్నవారు దేవుని యొక్క వాక్యం వినటం లేదు. అన్యజనులు చెవి యొగ్గి ఆలకిస్తున్నారు ఆ యొక్క మందిరం పైన ఉన్న ఆ మైక్ ద్వారా. ఏమండి ప్రియదేవుని బిడ్డలారా, అన్య జనుల కంటే మనము ముందుగానే దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగి ఉన్నాం. ఎందుకని మనము చెవులారా వింటున్నాము, కనులారా చూస్తున్నాము, స్వస్థత చూస్తున్నాము, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాము. దేవుడు ఆ యొక్క సమయాల్లో అద్భుత కార్యం చేస్తున్నాడని మనం చూ వింటూ ఉన్నాము, చదువుతూ ఉన్నాం. ఎందుకని ప్రియ దేవుని అవిశ్వాసులుగా ఉంటున్నాం? ఆ దినాల్లో దేవుడు కూడా విశ్రాంతి దినం రోజున సమాజ మందిరానికి వెళ్ళి ఉన్నాడని మనం చూస్తున్నాము, వింటున్నాము, బోధిస్తున్నాము. ఎందుకని మనము ఆచరణలో పెట్టట్లేదు? సాతానుడు మనలను దొంగిలిస్తూ ఉన్నాడు. అది నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమల తండ్రి, కృపల దేవేస్తే నీకు వందనాలు ప్రభువా. ఇంతవరకు వాక్యం ద్వారా మాకు ఎంతగానో చక్కనైన రీతిగా బోధించి ఉన్నారు ప్రభువా. నీ మాటలు వినటానికి ప్రభువా, నీ యొక్క వాక్యము చూడటానికి ప్రభువా మాకు అవకాశము దయచేయండి ప్రభువా. నిజమైన శేషించబడిన సంఘంలో ఉండి ప్రభువా మరి ఇతరుల సంఘాలకు మేము వెళ్లకుండా నిజమైన సంఘంలో ఉంటూ దేవుని వాక్యాన్ని బోధిస్తూ దేవుని యొక్క వాక్యం వింటూ దేవుళ్ళు నడుచుకునే బాధ్యత యోగ్యత మాకు అనుగ్రహించండి. ఇదిగో ప్రభువా, విన్న విన్న వారిని బట్టి, ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరికైతే నైనా అస్వస్థగా ఉన్నదో వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. శిరస్సు నుంచి అరికాళ్ళ వరకు వారు ముట్టి స్వస్థపడతారని నిశ్చితమైతే ఈ దిన ఆశీర్వాదములు మా మీద, మా కుటుంబాల మీద, విన్నవారి మీద మీరు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.